అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ మనం డిస్కస్ చేయబోయే ప్రాబ్లం వచ్చి డిప్రెషన్. వాటికి ప్రాబబుల్ రీజన్స్ ఏంటి, తర్వాత మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ are affirmations ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు డిప్రెషన్ అనేది చాలా కామన్లీ యూజ్డ్ వర్డ్ అనమాట. చిన్న చిన్న పిల్లలు కూడా యూజ్ చేస్తున్నారు. మేము డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము, తర్వాత ఇలా బయటకు వచ్చాము అని వాళ్ళు చెప్తుంటే నాకైతే చాలా సర్ప్రైజింగ్గా ఉంటుందన్నమాట. మన ఇంత పెద్దవాళ్ళకి కూడా మనకి ఆ విషయం గురించి సరిగా తెలియదు అనమాట అప్పుడప్పుడు, ఏంటి డిప్రెషన్ అంటే అనేసి. కానీ చిన్న చిన్న పిల్లలు కూడా వాటి గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు. చాలా ఆశ్చర్యం వస్తుందండి నాకైతే. సో మేబీ ఈ జనరేషన్కి వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మేబీ రీజన్స్ అయి ఉండొచ్చు, తెలియదు అనమాట. సో దీనికి రీజన్స్ ఏంటంటే నిరాశ, లైఫ్ మీద ఆశ లేకపోవడం, వీళ్ళు లోన్లీగా ఉండాలనుకుంటారు. తర్వాత నాకు కోపం కలిగి ఉండే హక్కు ఉంది అనేది కోపం అనమాట వాళ్ళకి. నేను కోపం చేసుకోవచ్చు ఎవరి మీద, నేను కోపపడవచ్చు ఎవరి మీద అనేది కూడా వాళ్ళ కోపం. నాకు రైట్స్ ఉన్నాయి ఎవరు నా కోపపడ్డానికి అనేది కూడా కోపం అనమాట. హోప్లెస్నెస్ అంటే ఏది మంది కాదు, నాకు వద్దు ఇది, ఎందుకు నాకు అనే ఒక నిరాశ అనమాట. లైఫ్ మీద ఆశే ఉండదు, నాకు అన్నీ ఇలాగే జరుగుతాయి, it's okay, I'm done అనేది వీళ్ళు రెగ్యులర్గా యూజ్ చేసే వర్డ్స్ అనమాట. I'm poor, I'm done, I cannot handle this any more అనేది వీళ్ళ కామన్లీ యూజ్డ్ వర్డ్స్ అయి అయి ఉండొచ్చు. సో దీనికి మనం చెప్పాల్సిందంటే చెప్పాల్సిన అఫర్మేషన్ ఏంటంటే I now go beyond other people's fears and limitations. నేను ఇతరుల భయాన్ని తర్వాత పరిమితుల్ని కూడా నేను దాటగలను. I create my life, నేను నా జీవితాన్ని నేను క్రియేట్ చేసుకోగలను అనేది వీళ్ళు చెప్పాల్సిన అఫర్మేషన్ అనమాట. రిపీట్ చేస్తాను. I now go beyond other people's fears and limitations, I create my life అనేది చెప్పాల్సిన అఫర్మేషన్స్ అనమాట. సో థాట్ ప్రాసెస్ కొద్దిగా చేంజ్ చేసుకొని మనం మన అవేర్ అయితే మనకి ఏం ప్రాబ్లం ఉంది అనేసి నేను చేసే వీడియోస్ అయితే చాలా యూస్ఫుల్ అండి. సో ఇవన్నీ కూడా బుక్స్లో మీకు దొరకచ్చు, ఎక్కడైనా కంటెంట్ ఇలాంటివి దొరకచ్చు. కానీ కూర్చొని అంతసేపు చదివే టైము ఓపిక ఎవరికి ఉంటుందండి? అందుకే నేను చిన్న చిన్న వీడియోస్ ద్వారా నేను నాకు తెలిసిన నాలెడ్జ్ని షేర్ చేసుకుంటున్నాను అందరికీ. సో అందరికీ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ రోజుకైతే ఇది టాపిక్ డిప్రెషన్, ఓకేనా? మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. So till then bye bye friends, see you. Subscribe చేసుకోండి నా ఛానల్ని.